ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము రాజరాజేశ్వరి కళ్యాణ మంటపం ఎదురుగా మూడవ వార్షికోత్సవం జరుపుతున్నాము. అందరూ చెప్తారు, రాత్రి 12 గంటలకి ఆడపిల్ల బయటకు వచ్చి నడిచినప్పుడే స్వతంత్రం వస్తుందని. పగలు 12 గంటలకి నడిచినా కూడా బయట వచ్చి ఆడపిల్లకి స్వతంత్రం లేదు. ఆడపిల్లలు వచ్చి చిన్నప్పుడు 6 నెలల పాప కాటి నుంచి 60 ఏళ్ళ ముసలామె వరకు బ్రతకనీయడం లేదు. అందరినీ ఆడపిల్లల్ని ఆడవాళ్ళని గౌరవించండి. అందరూ కొంచెం అందరూ గౌరవిస్తే బాగుంటుంది. Save me girls, save girls, save me girls. Vinayaka Chavithi సందర్భంగా మేము అందరికీ మెసేజ్ ఇస్తున్నాము.
అందరికీ నమస్కారం. మేము ఈసారి మూడవ వార్షికోత్సవం గణపతిని ప్రతిష్ఠ చేసినాం. రాజరాజేశ్వరి గుడి వెనకాల లైన్లో హనుమాన్ నగర్లో ఆదోనిలో. మేము ఈసారి ఒక మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. ఏంటంటే మన ఈ గణపతి పెట్టడానికి కారణం మనం ఈ సమాజంలో ఆడవారికి రెస్పెక్ట్ చాలా తక్కువగా ఉంది. చాలా ఆడవారికి మానభంగాలు ఇలాంటివి జరుగుతున్నాయి. రీసెంట్గా మనం చాలా న్యూస్లు చూసాం. అందుకనే ఈ మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం. ఏంటంటే జస్ట్ సీతాదేవిని అపహరించినందుకే హనుమంతుడు మొత్తం లంకను తగలబెట్టేశాడు. కానీ మనం ఏం చేయలేకపోతున్నాం. చాలామంది ఆడవాళ్ళు అన్యాయపడుతున్నారు. ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలనేదే మా సందేశం. నా పేరు సాయి చరణ్. నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను.
గణపతి చతుర్థి శుభాకాంక్షలు. ఈరోజు మేము మూడో వార్షికోత్సవం జరుపుతున్నాము. ఈ సందర్భంగా మేము అందరికీ తెలియజేయాల్సి ఏమంటే, గర్ల్స్ సేఫ్టీ కోసమే ఈ విగ్రహం ప్రతిష్ఠించడం జరిగింది. ఎలా అంటే, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఎన్ని రేప్స్ జరుగుతున్నాయి, ఎన్ని చిల్డ్రన్ అబ్యూస్ జరుగుతున్నాయి. ఇవన్నీ జరగకూడదు అని ఒక హిస్టారిక్ వేలో చెప్పడానికి ఇది ఒక వంతు ఒక ట్రై. మేము ఒక ట్రై చేసినాం. ఇలా చేస్తే ఏమన్నా మారుతారు, ఏమన్నా కొంచెం హెల్ప్ అవుతుంది అని ఈ మెసేజ్ని షేర్ చేస్తున్నాం. అంటే మనం కూడా మన పూర్వీకుల లాగా మన దేవుళ్ళ నుంచి చాలా నేర్చుకోవాలి. ఇలా నేర్చుకుంటేనే మనం కూడా మన జీవితంలో బాగుంటాం. అందరూ సొసైటీ బాగుంటుంది, ఉమెన్స్ బాగుంటారు, మన అమ్మ కానీ మన చెల్లెలు కానీ అందరినీ మనం బాగా చూసుకోవాలి. అందుకని మేము ఈ మెసేజ్ని చేయడానికి ఈ వేలో చెప్పాం. ఏ వేలో చెప్పినా ఇప్పుడు ఎవరికి అర్థం కాదు కాబట్టి అందరూ గణేష్ని కొలుస్తారు, గణేష్ని. అందుకే ఈ వేలో మేము హనుమాన్ విగ్రహం పెట్టి హనుమాన్ నగర్లో జరుపుతున్నాం. నా పేరు కార్తికేయ, సివిల్ ఇంజనీర్.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము రాజరాజేశ్వరి నగర్ కళ్యాణ మండపం ఎదురు లైన్లో మూడవసారి వినాయకుడిని ప్రతిష్ఠించాము. ఇది మూడవ సంవత్సరం. మేము ఈ వినాయకుడిని, హనుమంతుడి రూపంలో ఉన్న వినాయకుడిని ఇక్కడ ప్రతిష్ఠించడానికి కారణం ఒక చిన్న మెసేజ్ ఇవ్వడానికి. చిన్న మెసేజ్ అయినా ఇది చాలా మందికి, చాలా మహిళలకి, ఇప్పుడు సమాజానికి ఎంతో ఉపయోగపడే మెసేజ్. ఇప్పుడు కాలంలో, ఇప్పుడు సమాజంలో అసలు మహిళలకి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు. ఎన్నో అత్యాచారాలు ఇవన్నీ జరుగుతున్నాయి. ఒకప్పుడు మన పురాణాలలో ఎన్నో విషయాలు ఉన్నాయి మనం గర్వించదగ్గ విషయాలు. ఒకటి హనుమంతుడు సీతాదేవిని కేవలం అపహరించినందుకే లంకనే తగలబెట్టేశాడు. మహాభారత యుద్ధమే ఒక ఆ మహిళకి అవమానం జరిగినందుకు జరిగింది. అన్ని చారిత్రాత్మక విషయాలు ఉన్న మన పురాణాలలో అవన్నీ ఏది పట్టించుకోకుండా ఇప్పుడు మహిళలకి ఎటువంటి రక్షణ లేకుండా, అసలు గౌరవం ఇవ్వకుండా ప్రవర్తిస్తున్నారు. మనం ఎంతో నేర్చుకోవాలి మన పురాణాల నుంచి. ఇదొకటి గుర్తు చేయడానికనే ఉద్దేశంతో మేము మా హనుమంతుడి రూపంలో ఉన్న వినాయకుడిని ప్రతిష్ఠించాము. ఏ రోజైతే ఒక మహిళ 12 గంటల సమయంలో కూడా ఒంటరిగా ఏ భయం లేకుండా వీధుల్లో నడచగలదో ఆ రోజే నిజమైన స్వతంత్రం వస్తుంది అనేసి మనకి ఎప్పుడూ తెలుసు. ఇప్పుడున్న సమాజంలో ఇంకా స్వతంత్రం మహిళలకు రాలేదని నేను అనుకుంటున్నాను. ఎంత త్వరలో మనకు అటువంటి సమయం వస్తుంది అనే చిన్న ఆశతో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించాము, మా నుంచి ఒక మెసేజ్ ఇవ్వడానికి. Thank you. నేను అనిత, MBBS internship చేస్తున్నాను, విశ్వభారతి మెడికల్ కాలేజ్.
పద్మగిరి ఈవెంట్స్. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, DJ sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీమ్తో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number 9182079760.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, BDS dental surgeon గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును.
ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.